Hi friends, welcome to my channel. ముందుగా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈరోజు వీడియోలో అయితే నేను guthi vankaaya చూపించానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, గుత్తి వంకాయకి అయితే కావాల్సిన పదార్థాలండి ఇవి. ఇదిగోండి, 5 ఎండుమిర్చి, ఒక 50 గ్రాములు ఉంటాయండి పల్లీలు, ఒక స్పూను పచ్చెనపప్పు అండి, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, ఒక చిన్న ముక్క కొబ్బరి ముక్క అండి. అదే స్టవ్ మీద బాణలు పెట్టుకున్నాండి అంటించుకొని. ఇప్పుడైతే ఈ కొబ్బరి సన్నగా కట్ చేసేసుకుందాము. కొబ్బరి కూడా వేయించుకున్నాం అంటే పచ్చివాసన పోతుందండి. ఇలా వేయించుకోండి. మొత్తం సిమ్లో పెట్టుకోండి, మాడిపోతుంది మళ్ళీ. కొబ్బరి కొంచెం వేయించాలండి. ఇప్పుడైతే ఎండుమిర్చి ఇలా తుంచేసుకోండి, బాగా వేగుతుంది. గింజలతో కూడా బాగా వేగిపోతాయండి. మనం అట్లాగే వేసుకున్నామంటే లోపల గింజలు ఆగవండి, అందుకని ఇట్లయితే పొడి బాగా అయిపోతుంది. ఇంత మెత్తగా సాగుతున్నాయి చూడండి, అందుకనే తుంచేసుకోవాలండి. ఇది కొద్దిసేపు బాగా వేయించుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత పల్లీలు అయితే వేసుకుందామండి. పల్లీలు కొంచెం టైం పడుతుంది కాబట్టి పల్లీలు వేసుకున్నాము ముందైతే. పల్లీలతో పాటు పచ్చెనపప్పు, మినపప్పు కూడా వేసేసుకుందాం అండి. ఇవి కూడా వేగుతాయి. ధనియాలు కూడా వేసుకుందాము. జీలకర్ర అయితే కొంచెం సేపు దాలు వేసుకుందాం అండి, మాడిపోద్ది, అందుకని లాస్ట్లో వేసుకున్నాము. ఇదైతే బాగా దోరగా వేయించుకుందామండి, కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక చూపిస్తానండి. చూడండి, ఇవైతే ఇంకొంచెం సేపు వేగితే సరిపోతాయండి. ఈ లోపల ఒక పట్టాలంగా మర్చిపోయానండి మీకు చెప్పడం. ఒక చిన్న చెక్క, ఒక లవంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
చూసారండి, దోరగా అయితే వేగినాయి కదండి. ఇప్పుడైతే చింతపండు ఈ రమ్మ వేసుకుందాం అండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఆ వేడికే చింతపండు వేగిపోతుంది. ఇదైతే ఒక పక్కన చల్లారనిద్దామండి. నేను ఫ్రెండ్స్ మిక్సీలో అయితే వేసుకున్నాను. ఉప్పు అయితే వేసుకుంటున్నాను నేను. కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి, పావు స్పూన్ సరిపోతుంది. ఇదైతే మనం మెత్తగా పొడి చేసుకున్నామండి. మెత్తగా అంటే మరీ మెత్తగా ఏం కాదు, కొద్దిగా పులుకులు పులుకులుగా ఉంటుంది, అలా చేసుకున్నాము అండి. చూడండి, నేనైతే పొడి వేసుకొచ్చుకున్నానండి. చూసా, ఇట్లాగే కావాలండి, ఈ క్వాంటిటీలో ఉంది. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ ఇది ఉండకూడదు, ఇలా పులుకులు పులుకులుగా ఉండాలండి. ఇదైతే పక్కన పెట్టుకుందాం మనం. చూసారండి, లేత తెచ్చుకున్నాను నేను గుత్తి వంకాయకైతే. చూడండి ఎలా ఉన్నాయి. చూడండి వంకాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అందుకే నూనె వంకాయ చేద్దాం అనుకున్నానండి. నూనె వంకాయ అంటారు, గుత్తి వంకాయ అంటారు, ఎన్ని విధాలుగా మన ఇష్టం అండి, ఎట్లా అయినా చెప్పుకోవచ్చు. అందుకే నేనైతే చేద్దామని అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక బాండ్లు అయితే పెట్టుకున్నామండి. ఇది కొంచెం ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి, ఆయిల్ వేద్దామండి మనం. ఇప్పుడైతే వాటర్ పోయినా హీట్ అయితే ఎక్కిందండి. చూడండి, వాటర్ అంతా పోయింది కదండి. ఇప్పుడైతే మనం ఆయిల్ వేసుకున్నాము. కొంచెం ఆయిల్ ఎక్కువేం పట్టదండి, కొద్దిగా సరిపోద్ది మనకి. చూసేదానికి మీకు అలా అనిపిస్తుంది చూడండి, ఒక 100 గ్రాముల లోపలే ఉంటుందండి. నూనె వంకాయకి అంత మాత్రం కూడా పోయకపోతే ఇంక కూర బాగుండదండి. ఇదైతే మనం సిమ్లో పెట్టుకుందాం, కాగనిద్దామండి. ఇప్పుడైతే వంకాయని చూడండి, వంకాయ అయితే ఇలా కట్ చేసుకొని ఇలా చూసుకోండి, మీరు పుచ్చులు ఉంటాయో ఏందో చూసుకోండి. సరే అండి, లేతగా ఉన్నాయండి, ఇలా పక్కన పెట్టుకుందాము. ఇలాగన్నీ పక్కన పెట్టుకుందాం అండి. చూసుకొని ఇట్లా 4 కోసుకోండి సరిపోతుంది. చూసి పెట్టుకోండి, తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను. చూసారండి, కాయ అయితే ఎంత లేతగా ఉందో, లోపల పుచ్చులు చూడండి. అందుకని జాగ్రత్తగా చూసుకోవాలండి మనం. పక్కన పడేసుకున్నాం దాన్ని. ఇప్పుడైతే మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఇట్లయితే మనం అది పెట్టుకుందాము. పొడి అయితే ఎంతవరకు పడుతుందో మీకు అంతవరకు పెట్టుకోండి. పొడి మిగిలిపోతే మాత్రం వద్దా అనుకోబాకండి, మనం వేస్తాం లాస్ట్లో మళ్ళీ. చూడండి, ఆయిల్ అయితే కాగిందండి, ఇట్లా పెట్టేసుకున్నాము. అన్నీ ఇంక ఇదే విధంగా పెట్టేసుకోవడమేనండి. మనకి ఎంత పొడి కావాలో అంత పొడి. కమ్మగా ఉంటుందండి ఇది టేస్ట్ మాత్రం. వంకాయ వంకాయ నోట్లో పెట్టుకుని తినేస్తారండి మీరు. ఒకసారి నేను చెప్పినట్టు చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి. లేత వంకాయలు తీసుకోండి, చిన్న చిన్నవి అయితే తొందరగా బాగా మగ్గిపోతాయి, టేస్ట్గా ఉంటాయండి మనకి. నాకు ఎందుకో వంకాయ కూర తినాలనిపించింది ఈరోజు, ఇలా చేసుకుంటే బాగుంటుందేమో అనిపించిందండి. చాలా రోజులు ఇలా చేసుకుని కూడా మేము, మా పిల్లలు బాగా తింటారండి ఇది, మా హస్బెండ్ కానీ చాలా రోజులు చేయమంటున్నారు. నేనే ఎందులే దాంట్లో నంచుకునేదానికి బాగుంటుంది అని చెప్పేసి ఈరోజు అయితే బాగుంటుందని చేస్తున్నానండి. అది కూడా మీకు చేసి చూపిస్తే మీరు కూడా చేసుకుంటారు కదా అని వీడియో పెడుతున్నానండి. మీకు కానీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మీరు మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారంటే షేర్ కూడా చేయండి ప్లీజ్ అండి, హెల్ప్ చేయండి. చూసారండి, అన్నీ రెడీ అయినాయి. చూడండి మసాలా చూడండి, ఇది మిగిలింది, మనం తర్వాత వేసుకుందాం అండి. వంకాయలు వేగిన తర్వాత చూపిస్తాను మీకు అది. ఇప్పుడైతే మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే వంకాయ అనేది బాగా మగ్గుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. వంకాయ అయితే తిప్పుకుందాము ఒక పక్కకి, స్లోగా తిప్పుకోండి. రాత్రి కదండి, తొందరగా మగ్గిపోతాయండి ఇవి. చూడండి, చూసి తిప్పుకుందాం ఇంకో సైడ్కి. ఇందాక ఒక సైడ్ తిప్పాం కదండి, ఇప్పుడైతే ఇంకో సైడ్ తిప్పుకున్నాము. చూడండి ఎలా వేగిపోయినాయి. జాగ్రత్తగా తిప్పుకోండి, పొడి అనేది బయటకు రాకుండా.
ఇప్పుడైతే మనం పొడి ఉండింది కదండి ఇందాక, కొరవ అయితే వేసేసుకున్నాను దీంట్లో. మొత్తం వేసేసుకున్నాను. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గిందండి, అందుకని నేను వేసుకుంటున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. చూడండి, ఇది సరిపోతుంది. మనం మళ్ళీ తిప్పుకుందామండి, అప్పుడైతే సరిపోతుంది సాల్ట్. తిప్పుకున్నాక అడ్జస్ట్ అయిపోతుంది మనకి. ఇప్పుడైతే మనం తిప్పొద్దండి, కొంచెంసేపు మూత పెట్టుకుందాం. చూడండి, వేసుకున్నాం కదా, ఇప్పుడైతే కలుపుకుందాము. ఉప్పు అంతా బాగా కలుస్తుంది. ఇప్పుడైతే పొడి అనేది డిస్టర్బెన్స్ కాకుండా కలుపుకోండి. కొంతసేపేనండి, ఇంకా పొడి ఎక్కువ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉండకూడదు, మాడిపోతుంది. వేసుకొని ఇప్పుడైతే ఒక్క సెకండ్ అంతే మూత పెట్టి ఆపేసుకుందాం అండి. చూడండి, ఫైనల్గా అయితే రెడీ అయిందండి. కొత్తిమీర అయితే వేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.